ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మే నెల మొదటి రోజైన 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అవుతాయా అనే విషయంలో ఆసక్తికరమైన పరిస్థితి నెలకొంది. సాధారణంగా ప్రతి నెల మొదటి తారీఖునే జీతాలు, పెన్షన్లు వారి ఖాతాలో జమ అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అయితే మే 1 అంతర్జాతీయ కార్మిక దినోత్సవం కావడంతో అది ప్రభుత్వ సెలవు దినంగా ఉంది. ఈ నేపథ్యంలో మే 1న జీతాలు జమ అవుతాయా లేదా అనేది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు. గతంలో ఇలాంటి సందర్భాల్లో సెలవు దినం వచ్చినా ప్రభుత్వం ముందస్తుగా జీతాలు విడుదల చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి ప్రభుత్వ ఆర్థిక శాఖ నుండి ఇప్పటివరకు అధికారిక ప్రకటన వెలువడలేదు. ఇక బ్యాంకులు కూడా ప్రభుత్వ సెలవు దినం సందర్భంగా మూతబడ్డ అవకాశం ఉంది. అంటే జీతాలు విడుదల చేసినా అవి ఉద్యోగుల ఖాతాలో రిఫ్లెక్ట్ కావడంతో ఆలస్యం జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం జీతాలు బిల్లులు ప్రాసెస్ చేసినా బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా జమ కావడంలో వాయిదా పడే పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఆర్థిక శాఖ నుండి స్పష్టమైన ప్రకటన లేకపోవడం వల్ల ఉద్యోగుల్లో, పెన్షనర్లలో ఆందోళన నెలకొంది. మే 1 సెలవు రోజు కావడంతో జీతాలు జమ ప్రక్రియపై గందరగోళం నెలకొంది. పలు సంఘాలు ప్రభుత్వాన్ని ముందుగానే స్పష్టత ఇవ్వాలని కోరుతున్నాయి. ప్రభుత్వం లేదా ఆర్థిక శాఖ నుండి అధికారిక సమాచారం వెలువడే వరకు నిరీక్షించాల్సిన అవసరం ఉంది. ఏమైనా అప్డేట్ వచ్చిన వెంటనే వాటిని తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్ లేదా మీ వ్యక్తిగత బ్యాంక్ ఖాతా వివరాలను ఆన్లైన్లో చెక్ చేసుకోవడం మంచిది. అలాగే బ్యాంకు వినియోగదారులకు ముఖ్యమైన గమనికండి. Reserve Bank of India RBI విడుదల చేసిన సెలవుల క్యాలెండర్ మరియు కొన్ని రాష్ట్రాల్లో స్థానిక పండుగల కారణంగా ఏప్రిల్ చివరి వారం, మే మొదటి వారంలో పలు రోజులు బ్యాంకులకు సెలవులు రానున్నాయి. మీరు ఏదైనా ముఖ్యమైన బ్యాంకు పనిని పూర్తి చేయవలసి వస్తే ఈ సెలవులను దృష్టిలో ఉంచుకొని ముందుగానే ప్లాన్ చేసుకోవడం చాలా ముఖ్యం. వరుసగా కాకపోయినా ఈ సెలవుల కారణంగా బ్యాంకు సెలవులకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ ఎందుకు బ్యాంకులు మూసి ఉంటాయో, ఈ సమయంలో ప్రత్యామ్నాయ మార్గాలేమిటో వివరంగా తెలుసుకోండి. ఇక మే 1వ తేదీ మేడే లేదా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. ఇది జాతీయ సెలవు దినం. ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు రంగ బ్యాంకులు తప్పనిసరిగా మూసివేయబడతాయి. కార్మికుల హక్కులు, వారి కృషిని గౌరవించేందుకు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. అలాగే మే 4 ఆదివారం. ఇది సాధారణ వారాంతపు సెలవు. ప్రతి ఆదివారం లాగానే మే 4న కూడా దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులు మూసి ఉంటాయి.